మహాశివరాత్రి 52వ వార్షిక సప్తాహ మహోత్సవ ఆహ్వానం.
పరమశివుని దివ్య దర్శనం సకల సృష్టికి శుభప్రదం. మహాశివరాత్రి వైదిక ధర్మంలో చాలా విశిష్టమైనది, పవిత్రమైనది. ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి నాడు లింగోద్భవ సమయాన మహాశివరాత్రి పర్వదినం రోజున భక్తుల హృదయాలు పవిత్ర శివనామ స్మరణతో పునీతమవుతుంటాయి. ఇలాంటి పవిత్ర సమయాన కైకరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చిద్వెంకట రామ బ్రహ్మానంద మహర్షి వారి ప్రశాంత నిలయం నందు మహాశివరాత్రి సప్తాహ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నవి. శ్రీ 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 చిద్వెంకట రామ బ్రహ్మానంద మహర్షి వారి ఆశీస్సులతో ప్రశాంత నిలయం ఆధ్వర్యంలో కీర్తిశేషులు పడగా శివరాం గారి సతీమణి కాశీ అన్నపూర్ణ గారు, సూరోజు శివరామ వెంకట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 52వ వార్షిక సప్తాహ మహాశివరాత్రి ఉత్సవాలు కనులారా వీక్షించి మనలో ఉన్న చైతన్యాన్ని జాగృతం చేసే మహాద్భుత అవకాశాన్ని పొందండి. అణువణువున అడుగడుగున ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే ఈ మహోత్సవంలో పాల్గొని మహాశివుని అనుగ్రహానికి పాత్రులయ్యేందుకు తరలిరండి. మహాశివరాత్రి రోజు భగవంతుని అస్తిత్వం యందు మన మనసు మేల్కొని జాగరణ చేస్తే మనలో ఓ అచంచలమైన చైతన్య శక్తి ఉద్భవిస్తుంది. హరహర మహాదేవ అనే నామంలోనే కష్టాలను హరింపజేసే శక్తి ఉంది. మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో శివనామ స్మరణతో అణువణువు చైతన్య శక్తిని సంతరించుకుంటుంది. ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించే గురువుల ప్రసంగాలు, ఉద్దండులైన కళాకారులచే సంగీత నృత్య కార్యక్రమాలు, పంచభూత ఆరాధన, మహా ఆరతి, మహా అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని పరమశివుని కృపకు పాత్రులవ్వండి. ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ తిలకించి శివకృపకు పాత్రులు కండి. కైకరం గ్రామంలో జరిగే ఈ మహాశివరాత్రి కార్యక్రమాలు Vaishnavi Film Corporation YouTube channel ద్వారా వీక్షించి ఆ మహాశివుని కృపను పొందండి. పరమశివుని దివ్య దర్శనం సకల సృష్టికి శుభప్రదం.